ఈరోజు ఇక్కడ ఈ రాజ్యలక్ష్మి హాస్టల్కి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు హితకారిణి సమాజానికి ఆ బోర్డు అయిన తర్వాత ఫస్ట్ ఈ హాస్టల్లో ఉన్నటువంటి లోపాలు ఏంటి అని ముందు ఇక్కడ అమ్మాయిలకి హాస్టల్లో బాత్రూమ్స్ అన్నీ కూడా అసలు చాలా వరస్ట్ కండిషన్లో ఉన్నాయి. అలా కంటిన్యూ వీళ్ళు రాకుండా కంటిన్యూ చేసి ఉంటే ఆ అమ్మాయిలకి ఏంటంటే ఏదో ఒక వ్యాధి, కలరా వ్యాధి అలా వచ్చేసే అవకాశం ఉంటుంది. ఇంకా బాత్రూముల్లో శానిటేషన్ లేకపోతే అది ఆటోమేటిక్గా ఏదో ఒక వ్యాధి రావడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే టైంకి వీళ్ళు వచ్చారు. ఇప్పుడు అవి కూడా 4 పేజెస్ కింద 10 10 10 కింద ఏమో మొత్తం ఆ డిస్మాంటిల్ చేసి అవి బాగా వాళ్ళకి ఇది గవర్నమెంట్ తీసుకుంటుందా లేకపోతే హితకారిణి సమాజమే టేకప్ చేస్తుందా అనేది కాకుండా 7.5 లక్షల రూపాయలు ముందు వాళ్ళు నిలవ పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుత బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇంకా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ వర్షాకాలంలో అయితే స్లాబులు కూడా లీక్ అయిపోతున్నాయి దీంట్లో, ఈ హాస్టల్లో. ఆ స్లాబులు కూడా ఎక్కడైనా లీకేజ్ అయితే మటుకు అవి కూడా స్లాబులు వేయించి వాళ్ళు ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా చూడాలని చైర్మన్ గారిని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ హితకారిణి సమాజానికి చాలామంది చైర్మన్లుగా చేయడం జరిగింది. ఫస్ట్ మా సోదరుడు అయినటువంటి ఆదిరెడ్డి అప్పారావు చైర్మన్గా చేశారు. ఉంటప్పుడు మొత్తం ఆడ కాలేజీ కానీ, ఇక్కడ ఉమెన్స్ కాలేజీ కానీ, అక్కడ జూనియర్ కాలేజీ కానీ ఎంతో డెవలప్ చేయడం జరిగింది. ఆయన తర్వాత కూడా మళ్ళీ నేను చైర్మన్గా కూడా రావడం జరిగింది. నా వంతు కూడా నేను చాలా డెవలప్ చేసి ఎంబీఏ కూడా ఇవన్నీ తీసుకురావడం జరిగింది. అప్పుడు తర్వాత మళ్ళీ దాసి వెంకట్రావు గారు, బుడ్డు శ్రీనివాస్ గారు వచ్చారు. అలా ఎవరైనా సరే ట్రాన్స్పరెంట్గా కొద్దిగా బాగా డెవలప్ చేయాలి. ఈ వీరేశలింగం గారికి సంబంధించినటువంటి ఆస్తులన్నీ కూడా ఎక్కడ కూడా ఇది అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలనే ఉద్దేశంలో అందరూ చేసిన వాళ్ళే. ఇప్పుడు ఉన్నటువంటి టీం కూడా మా యాళ్ల ప్రదీప్ డాక్టర్ గారు మట్టుకు కూడా ఆయన కూడా ఏదో ఒక ఈ ఇతగా అంటే ఆల్రెడీ చేశారు, ఇంతకుముందు ఒకసారి చేశారు. ఈ హితకారిణి సమాజానికి మంచి అభివృద్ధి చేసి మంచి పేరు తెచ్చుకోవాలి. ఎక్కడైనా ఇలా లోపోల్స్ ఉంటే మటుకు వాటిని అరికట్టి ఈ డబ్బుని బయటకు వెళ్లకుండా ఆ డబ్బుతో ఈ హితకారిణి సమాజానికి సంబంధించినటువంటి ఆస్తులన్నీ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఈ మన చైర్మన్ గారు కానీ డైరెక్టర్లు కూడా, అందులో లేడీ డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళు కూడా ప్రతిరోజు ఈ హాస్టల్ వచ్చి చూసుకోవడం అన్నీ చేయడం జరుగుతుంది. అట్లాగే వాళ్ళ హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మంచి భోజనం అది పెడుతున్నారా లేదో అది కూడా చూసుకోవాలి. అట్లాగే వాళ్ళకి మంచి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండేలాగా కూడా అన్నీ చూసుకొని, అంటే అందరూ కూడా ఆ రకంగానే రోజు ఇంచుమించుగా ఎవరో ఒకరు ముగ్గురు నలుగురు రావడం ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఇది చాలా మంచి పరిణామం. ఎంచేతంటే ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి ఎవరైనా బాగా దీని గురించి తెలుసున్నటువంటి చదువుకున్న వాళ్ళని పెడితేనే ఈ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏంటనేది అర్థం అవుతుంది. ఎక్కడో అమలాపురం నుంచి తీసుకొచ్చి అమలాపురంకి ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి హితకారిణి సమాజానికి సంబంధమే లేదు. లాస్ట్ టైం 2 సంవత్సరాలు ఏకంగా అమలాపురం నుంచి ఎక్కడో చిన్న కుగ్రామం నుంచి తీసుకొచ్చి చైర్మన్ గా పెట్టారు. ఆ 2 సంవత్సరాలు సర్వనాశనం చేశారు. ఈ మొత్తం బయట నుంచి చెప్తుండేవారు, ఈడ మొత్తం నాశనం అయిపోయిందండి హితకారిణి సమాజం, మీరు అందరూ డెవలప్ చేశారు, అప్పరారు మీరు అందరూ కూడా మళ్ళీ మొత్తం మామూలుగా వచ్చేసింది. అలాగే అన్ని ఇన్స్టిట్యూట్లు కూడా అలాగే అయ్యాయి. ఇప్పుడు ఈ ఒక ఇదే కాదు, హితకారిణి సమాజం కాదు, ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కూడా మేము ఉంటే అలాగే మొత్తం 4 సంవత్సరాలు సర్వనాశనం చేశారు. ఇలాగే ఎవరో దానికి అక్కడ ఉన్నటువంటి కాకుండా ఎక్కడి నుంచో తీసుకురావడం, దానివల్ల ఏంటంటే ఎవరైనా మంచి డెవలప్ చేస్తుంటే మళ్ళీ ఎవరో ఒకరు రావడం ఇలా చేయడం. అందు గురించి ఏంటంటే ఇప్పుడు ఉంటున్నటువంటి టీం వర్క్ మటుకు మేము ఉంటున్నటువంటి ఈ 2 ఇయర్స్లో ఆఖరి రూపాయి వరకు కూడా ఎక్కడ ఇదా బదనామా అవ్వకుండా ఆ ప్రతి రూపాయిని జాగ్రత్తగా డెవలప్ చేయాలి. ఎంచేతంటే మహానుభావుడు కందుకూరి వీరేశలింగం గారు ఆయన మొత్తం ఆస్తి అంతా కూడా హితకారిణి సమాజానికి ఇచ్చేయడం జరిగింది. ఈ హితకారిణి సమాజం అప్పుడు ఇవ్వబట్టే ఇవాళ అక్కడ ఇన్నీస్పేటలో జూనియర్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఉమెన్స్ కాలేజ్ కానీ, అలాగే ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్ కానీ, ఇందులో కొన్ని లక్షల మంది చదువుకొని ఆడపిల్లలు మగవాళ్ళు కూడా, మగపిల్లలు కూడా చదువుకొని ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలుగా ఎంతో అభివృద్ధి చెంది వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, పొలిటీషియన్స్ కానీ అన్ని రకాలుగా. నేను అక్కడ వీటి జూనియర్ కాలేజీలో చదువుకొని దీనికి చైర్మన్ అయ్యాను. అలాగే మా సోదరుడు ఆదిడప్పారావు అక్కడ పార్ట్ టైం లెక్చరర్గా ఉండి ఆయన చైర్మన్ అయ్యారు. అందు గురించి ఏంటంటే మాకు ఎక్కువ అభిమానం ఏంటంటే మేము ఇక్కడే చదువుకొని ఇక్కడే చేసిన దానికి ఇది డెవలప్ చేయాలనే ఉద్దేశంలో ఎంతో బ్రహ్మాండంగా డెవలప్ చేయడం జరిగింది. అదే కాన్సెప్ట్లో వీళ్ళు కూడా ఇప్పుడు ఉన్నారు, ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అందువల్ల ఏంటంటే వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.